జై కాంగ్రెస్ పార్టీకి, షర్మిలమ్మ గారికి జై, కాంగ్రెస్ కి జై, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జై, శివశంకర్ అన్నకి.
శివశంకర్ వస్తే విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ప్రతి ఒక్కరిని కలుపుగోలుగా కలుపుకొని పోతాడు. ఇంకొకటి విషయం ఏమంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, ఇంటర్ చేసిన వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ స్టూడెంట్స్కి కానీ వీళ్ళు వస్తే మంచి ఉపాధి కల్పించి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాము.
Palamaner నియోజకవర్గం శివశంకరన్న గారికి ఓటేసి అఖండ విజయంతో గెలిపించుకుంటామని, మన కాంగ్రెస్ పార్టీ 10 ఏండ్లుగా వెనక్కి పడిపోయింది కాబట్టి మనం అంతా యువత, అంతా యువకులు అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి ముందుకు తెచ్చుకోవాలని, పేదవారికి ఇల్లు పక్కా పట్టాలు, ఇందిరమ్మ ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ గృహ నిర్మాణం, ఇందిరమ్మ జలయజ్ఞం, ఇంటింటి కొళాయిలు అన్ని చేస్తారని ఒక నమ్మకంతో శివశంకరన్నకు ఓటేసి అఖండ విజయంతో గెలిపించుకోవాలని యువత, మహిళ, అన్న, అవ్వ, తాతలు అనిపించుకొని అందరూ కలుపుకొని పోతామని ఓటేసి గెలిపించుకుంటాం.
Palamaner కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శివశంకర్ గారు యువ నాయకుడు, అతని సారథ్యంలో మేమంతా కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేస్తాం. షర్మిల ఆధ్వర్యంలో గత ప్రభుత్వాల కంటే ఈసారి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చింది, చాలా ఉత్సాహంగా వచ్చింది. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో వైసీపీ కానీ తెలుగుదేశం కానీ వాళ్ళు చెప్పిన వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ పైన అందరూ మెండుగా నమ్మి తీసుకొస్తా ఉన్నారు కాబట్టి ఇతన్ని గెలిపించుకుంటాం. ఇతను కాన్స్టిట్యున్సీలో అందరికీ అందుబాటులో ఉండి తాగునీరు కానీ, మురికి నీటి కాలువలు కానీ, రైతులకు ఉచిత బోర్లు కానీ, ఉచిత కరెంటు కానీ, హౌసింగ్ కానీ, ఈ విధంగా పలు రకాలు విద్యా రకంగా, ఆరోగ్య రకంగా కళాశాలలో ఏదో గెలుచుకున్నాం, ఏదో చేసుకున్నామని ఇక్కడి నుండి వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోకుండా, నమ్మిన కార్యకర్తలకు మోసం చేయకుండా అతను ఇక్కడే ఉండి అందరికీ న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను.
శివశంకర్ అన్నకి, కాంగ్రెస్ పార్టీకి, షర్మిలక్కకి.
మేము బయటపల్లి మండలం నుంచి వచ్చినాము. మాకు శివశంకర్ అంటే మంచి నాయకుడు, యువ నాయకుడు, మంచి అభిమానము.
మంచి అభిమానము.
ఆయన బాగా చేస్తాడని ఒక ఆశ ఉంది మాకు. పూర్వవైభవం తెస్తాడని మాకెంతో ఆశగా ఉన్నాము. ఆ కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే మేము మా నాయన గారు, మా తాతగారి నుంచి కూడా వాళ్ళు స్వాతంత్ర సమర యోధులు. అప్పటి నుంచి వాళ్ళు కష్టపడినారు. ఆ స్ఫూర్తితో మేము కూడా దాంట్లోనే ఉండాలని మాకు అభిమానంతో మేము కాంగ్రెస్ పార్టీలోకి చేరినాము. ముందు నుంచి కూడా దాంట్లోనే ఉన్నాము, ఇప్పుడు దాంట్లోనే ఉంటాము.
శివశంకర్ మద్దతు ఇస్తున్నాము.
ఇంతవరకు ఎన్ని పార్టీలు వచ్చినా మేము ఏ పార్టీలోకి పోలేదు, ఈ పార్టీనే నమ్ముకొని ఉన్నాం. కాబట్టి శివశంకరన్ వస్తే మాకు బాగా మంచి చేస్తాడు. అన్నిటికీ, అందరికీ, రైతులకి, బడుగు వర్గాలకి, చిన్న చితక ఈ విద్యకి కానీ, వైద్య అన్ని ఆరోగ్యపరంగా కూడా ఈ రాజన్న అప్పట్లోనే 108 పెట్టినాడు, ఆరోగ్యశ్రీ పెట్టినాడు, ఇన్ని పథకాలు పెట్టి మాకు ఎంతో ఆదుకున్నాడు.
వైద్య
ఇప్పుడు లక్షల మంది, కోట్ల మంది బతుకుతూ ఉన్నారంటే ఆరోగ్యశ్రీ వల్లే బతికి ఉన్నారు. ఇప్పుడు లక్షల మంది ఉన్నారు. కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీ రావాలని చాలా ఆశగా ఉంది. సెంట్రల్లో కూడా మాకు రాహుల్ గాంధీ రావాలని ఒక ఆశతో మేము అభిమానంతో వస్తా ఉన్నాము. ఎవరికి మేము ఆశపడి కాదు, ఎవరు మాకు డబ్బు లేదు, ఏమి మా సంతోషంగా మేము ఖర్చు పెట్టుకొని మేము వస్తా ఉన్నాం. అందుకే మాకు కాంగ్రెస్ పార్టీ చాలా అభిమానము. ఇంతటితో నేను ముగిస్తా ఉన్నాను.
జై శివశంకర్, జై శివశంకర్.
జై శివశంకర్ అన్న.
శివశంకర్ని మేము బలపరుస్తున్నాము. మేము కాంగ్రెస్ పార్టీ, మేము ఎవరు ఇచ్చిన డబ్బులతో రాలేదు. మేము ఖచ్చితంగా ఆయనకే పనిచేస్తాము, మేము ఆయనకే ఓటేస్తాము.
మాది బయటపల్లి మండలము, 36 కమ్మనపల్లి. నాకు 80 సంవత్సరాల వయసు అయితే ఉన్నది. 45 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. ఈ పొద్దు కూడాను అంతే, వేరే పార్టీలు వచ్చినా కూడా కానీ మేము ఆ పార్టీకి సేవ చేయకుండా మా పార్టీకే సేవ చేయాలని మేము కూడా సైలెంట్గా కూడా ఉండిపోయి కొన్ని కొన్ని రోజులు కూడా ఉన్నది. ఓటు కూడా వేరే వాళ్ళకి వేయకుండా ఈ పార్టీ వచ్చి ఇప్పుడు ఈ పార్టీ వచ్చినది కాబట్టి తప్పనిసరిగా శివశంకరాన్ని గెలిపించి ఏమి ఈయనే ఎమ్మెల్యే చేసి షర్మిలమ్మని సీఎం చేసే బాధ్యత మాదే.
కాంగ్రెస్ వచ్చినాక దానికి ఒక అభివృద్ధి మారిపోయింది. అలాంటి అభివృద్ధి మా శివశంకర్ అన్న కూడా ఇక్కడ తీసుకొస్తారని నాకు ఒక నమ్మకం ఉంది. నమ్మకం అంటే మామూలు నమ్మకం లేదు. అందరినీ చూసేసిన అందరు వచ్చిన అన్ని పార్టీలు, కానీ ఈ పార్టీ వచ్చినాక ఏదో మాకు కొత్త జరుగుతుంది అనే ఒక నమ్మకం మాకు ఉంది. నాకు నా హృదయపూర్వకంగా చెప్తున్నాను, నా ఓటు ఆయనకే వేస్తాను. నా ఇంట్లో 5 ఉన్నాయి, 5 ఓట్లు వేసేస్తాను.
కాంగ్రెస్ జై శివశంకర్ అన్న.
మన ఓటు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు, ఒకటి palamaneru నియోజకవర్గం శివశంకర్కి ఒక ఓటు వేయాలి, ఎంపీకి ఒక ఓటు వేయాలి. రెండు ఓట్లు వస్తాయి. మనం ఇంతమందే కాదు, మనము మన ఊరికి శివశంకర్ గారు వస్తారు. ఆయనతో పాటు మనము మనం నియోజకవర్గం అంతా తిరిగి మనకు కావలసిన వాళ్ళకంతా చెప్పి మనము ఓట్లు వేయించే బాధ్యత మన పైన ఉంది.
ఓట్లేసి బాగా గెలిపించుకుంటాము. మాకు ఆయన పక్కన ఉంటున్నాడు కాబట్టి మంచి సౌకర్యం ఉంటుంది. ఏమన్నా ఇచ్చుకమైతే ఆయనతో చెప్పచ్చు, మాట్లాడచ్చు. శివశంకర్ గెలిపించుకుంటాం.